ചൂടരണ്ടം മാ ചടമ്മ കൃഷ്ണുടൂറേ പലെവാടൽ നിൽവാട് ചൂടരണ്ടം മാ ചടമ്മ കൃഷ്ണുടൂ രേ പല്ലെ വാടൽ നിൽവാട് చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు మన గండాలు తాటించు నల్లవాడు తారంగాలు ఆడేవాడు పిల్లలు గ్రోవి ఊదేవాడు వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు తారంగాలు ఆడేవాడు పిల్లను గ్రోవి ఊదేవాడు వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు పడగలు తొక్కిన పిల్లాడమ్మా మడుగున ఆడిన గడుసోడమ్మా వచ్చాడమ్మ గోవుల గోపన్నా పడగలు తొక్కిన పిల్లాడమ్మా మడుగులో ఆడిన గడుసోడమ్మా వచ్చాడమ్మ గోవుల గోపన్నా వాడు కొండను ఎత్తిన అల్లరి పుల్లడు చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చీరలు దోచిన చిన్నోడమ్మ గారడి చేతుల పిడుగోయమ్మ వచ్చాడమ్మ కిటకల కిట్టయ్యా చీరలు దోచిన చిన్నోడమ్మా గారడి చేతల పిడుగోయమ్మ వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఎలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఎలువాడు ഭാവക ബുദ്ധുല ചുട ഭാമ പാലിട്ടേമലവാട് വച്ചാടമ്മ രാധാ കൃഷ്ണയ്യ ഭാവുദ്ധുരു ചുടമല പാലിട്ടേമലൂ വച്ചാടമ്മ രാധാ കൃഷ്ണയ്യ വെള്ളുതേ വെള്ള കന്നയ്യ ചൂടരണ്ടമ്മ വച്ചാടമ്മ കൃഷ്ണുട് രേപല്ലെ വാടൽവാട ചൂടരണ്ടം വച്ചാടമ്മ കൃഷ്ണുടേ പലെ വാടൽവാട മാമക്ക തെല്ലി കാച്ച അന്നു വച്ചാടമ്മ അന്ത കൃഷ്ണയ്യ മാമക്ക് തെല്ലി കാച്ച അന്നു വച്ചാടമ്മ അന്ത കൃഷ്ണയ്യ ചൂടരണ്ടാടമ്മ കൃഷ്ണുടേ പല്ലെ വാടൽവാട ചൂടരണ്ട കൃഷ്ണു രേപല്ലെ വാടൽവാട ചക്രം പട്ടി തിപ്പേവാ അമ്മക്ക് വിശ്വം ചൂപ്പിനുട് വച്ചാടമ്മ മുദ്ല കൃഷ്ണയ്യ ചരം പട്ടി തിപ്പിന വിശ്വം ചൂപ്പിനോട് വച്ചാടമ്മ മുദൃണയ്യ വകാലി കാച്ചേവാട് చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లెవాడల్ని ఏలువాడు గురువాయుడు క్షేత్రంలోన గురువయ్యున్నాడమ్మ వాడు చందనగందపు సుందరుడోయమ్మా గురువాయూరు క్షేత్రంలోన గురువయ్యున్నాడమ్మ వాడు గంధపు సుందరుడు అమ్మా వాడు గురువాయూరు దేవుడు అయినాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు വച്ചടമ്മ അറി ചൂടരണ്ടം വച്ചാടമ്മ കൃഷ്ണുടേപ്പടൽ വേലുവാട്